శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో హనుమజయంతి సందర్భంగా ఈరోజు భక్తి పారవశ్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. చెరువు కట్ట వద్ద ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో హోమం, కుంకుమార్చన, అష్టవిధార్చన, రుద్రాభిషేకం, పాలాభిషేకం వంటి వైదిక క్రతువులు అర్చకులు శ్రీనిధి భట్టాచార్య వారి పర్యవేక్షణలో ఆర్యవైశ్య కమిటీ ఆధ్వర్యంలో అమరించారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు భోజన ప్రసాదం మరియు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ వేడుకలకు కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు, మహిళలు, భక్తులు, అనుచరులు పెద్ద సంఖ్యలో హాజరై శ్రీరామదూత మారుతి ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుని మంగళహారతులు పొందారు.
చెరువు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఆ, ఇది హనుమత్ వ్రతం పూర్ణ సంపూర్ణంగా జరిగింది. తెల్లవారుజాము సుప్రభాత సేవ, పంచామృతాభిషేకము, ఆ, రామతారక హోమము, ఆ, సాయంకాలము ఆ, పూల అలంకారము, ఆ భజన, మహామంగళారతి, తీర్థ ప్రసాద వినియోగము.
శ్రీరామ్. ఇది హనుమాన్ చెరువు ఆంజనేయ స్వామి అనేసి మా పూర్వీకుల నుండి వచ్చిన ఒక సనాతన దేవాలయము. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము హనుమత్ వ్రతం ఘనంగా నిర్వహించబడుతుంది. అలాగే భక్తాదులు కూడాను చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి మన స్వామివారిని ఆశీర్వాదం తీసుకొని ఆ, ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ ఈ కార్యక్రమానికి హాజరై స్వామివారి కృపకు పాత్రులైనారని మేము భక్తాదులుగా ఆ, సంతోషిస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వాసవి యువజన సంఘం
ఈ కార్యక్రమాలన్నీ యువజన సంఘం, అమరాపురం యువజన సంఘం, వాసవి యువజన సంఘం నుంచి చేస్తున్నారు.
కార్యక్రమాలు.
ప్రతి సంవత్సరం బాగా చేస్తే ఈ సంవత్సరం చాలా బాగా అయింది. అందరూ చాలా సంతోషపడినారు. పూల అలంకారం చాలా బాగా వచ్చింది. ఇదే విధంగా భక్తాదులు వస్తే చేయించిన వాళ్ళు కూడా చాలా సంతోషము, అందరూ హ్యాపీగా ఉన్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. చెరువు ఆంజనేయ స్వామి దాంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. దైవ దర్శనానికి చాలా సంతోషంగా ఉంది.
భారత నేను సంపాదన.
చెరువు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు హోమం జరిగింది మార్నింగ్. ఇప్పుడు వచ్చేసి ఇది పూజా కార్యక్రమం చాలా బాగా విధివిధానంగా జరిగింది. దీనికి సుమారు ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది భక్తాదులు వచ్చారు. చాలా ఘనంగా వైభవంగా జరిగింది. జై శ్రీరామ్.